రేయ్, ఎంత కావాలి నీకు? ఫిఫ్టీ క్రోర్సా? ఆఫ్టర్ ఆల్ రా, నాకు చిల్లర లేదు, తర్వాత రా. యా, కంగ్రాచులేషన్స్, ఈ జాబ్ మీకే. శాలరీ ఎనభై వేలు.
అన్నీ మీ పోలికలే. రియల్ లైఫ్లో ఏమీ పీకలేక కలలకంటూ ఉంటారు. ఇప్పుడు మీలాగే ఈ ఎదవ కూడా.
సరేలే, నువ్వు రెడీయా?
ఆ.
అయిపోయింది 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 అయిపోయింది.
అబ్బా ఏంటి నానా?
కల అయిపోయింది అన్న.
అబ్బా కాలచడకూడదు సార్.
ఏంట్రా నువ్వు సిగరెట్లు కూడా కలుస్తున్నావా?
కాల్చుతున్నాను. అంటే నోట్లో పెట్టి కాల్చట్లేదు నానా, దోమలు చచ్చిపోతే కాల్చాడు పెట్టాను.
నువ్వు సూపర్ రా.
ఇడు కవర్ చేస్తున్నాడే.
కవరంటే గుర్తొచ్చింది, తెన్నేటి పార్క్ అయితే దొరికేస్తావు నాన్న, తొట్లకొండ అయితే బెటర్ అని విన్నాను.
తొట్లకొండ ఏంట్రా?
పద్మ అని టెన్త్ క్లాస్మేట్ అంట. నీకు చెల్లి అవుతుంది, నాకు పిన్ని అవుతుంది.
ఇదిగో ఆడు మ్యాటర్ డైవర్ట్ చేస్తున్నాడే, ముందు సిగరెట్ కోసం అడిగే.
ఒరేయ్ నువ్వు బయటికెళ్ళరా.
ఏమే వద్దే.
సాయిరామ్ సాటిస్ఫాక్షన్.